నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని హవల్లీ ప్రాంతంలో ఒక అరబ్ ప్రవాసుడు రెడ్ హ్యాండెడ్ గా పోలీసులకు పట్టుపట్టాడు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం హవల్లీ గవర్నరేట్లోని ఒక అపార్ట్మెంట్ భవనం నుంచి గందరగోళంగా ఒక అరబ్ ప్రవాసుడు బయలుదేరుతూ ఉన్నాడని చెప్పేసి, బయలుదేరుతూ ఉన్నప్పుడు అతను తన యొక్క వాహనంలో పెద్ద మొత్తంలో డబ్బునైతే తీసుకువెళ్లడం జరుగుతూ ఉంది. అలాగే ఈ యొక్క డబ్బు ఎవరిదని చెప్పేసి, ఎక్కడికి తీసుకుపోతూ ఉన్నాడని చెప్పి ఎవరికీ తెలియదని చెప్పేసి, అలాగే పోలీసులు చెకింగ్ చేస్తూ ఉన్నప్పుడు తన యొక్క కారును చెకింగ్ చేసేందుకు పోలీసులు అయితే రావడం జరిగింది. పోలీసులను చూసిన అతను భయపడి అక్కడి నుంచి పారిపోయేందుకు ప్రయత్నం చేశారు. పోలీసులు అతి కష్టం మీద ఆ యొక్క అరబ్ ప్రవాసుడిని అదుపులోకి తీసుకుని డబ్బును స్వాధీనం చేసుకుని అక్కడ ఉన్న కొన్ని వస్తువులను కూడా స్వాధీనం చేసుకున్నామని చెప్పి, అలాగే యొక్క అరబ్ ప్రవాసుడికి ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది, అలాగే ఇతను ఏమైనా మనీ లాండరింగ్ కు పాల్పడుతూ ఉన్నాడా, అలాగే పట్టుపడిన డబ్బు ఎంతుండాదని చెప్పేసి పోలీసులు స్థానిక మీడియాకు తెలిపలేదు. ప్రస్తుతం అతన్ని అదుపులోకి తీసుకుని విచారణ చేశామని చెప్పి, అలాగే అతని పైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు పోలీసులు స్థానిక మీడియాకు తెలిపారు. అలాగే ఒక అపార్ట్మెంట్ లో నివాసం ఉంటూ ఉన్న ఒక ఉద్యోగి అయిన అరబ్ ప్రవాసుడికి ఇంత పెద్ద మొత్తంలో డబ్బు ఎలా వచ్చిందని చెప్పేసి పోలీసులు ఇప్పుడైతే దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో మీ చుట్టుపక్కలే ఇటువంటి వారు ఉంటారు కాబట్టి ఇటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే అవి నకిలీ నోట్లుగానే అయ్యి ఉంటే కానీ మీరు కూడా చిక్కుల్లో పడే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.